చేతిలో పవర్ ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు వాడితే ఆ పవరే ఒక మనిషికి ఉరితాడుగా మారుతుంది. ఇప్పుడు ట్రంప్ విషయంలో కూడా అదే జరుగుతుంది. ప్రపంచ దేశాలకు తానే నెంబర్ 1, నా చేతిలో ఉన్నంత ఆయుధం పవర్ ఎవరి చేతిలోనూ లేదు అని తనకు తానే విర్రవీగిన ట్రంప్కి ఇప్పుడు తన దేశమే nation first, America nation first అనుకున్న అమెరికా దేశమే రేపొద్దున్న మరో కొన్ని రోజుల్లో ఆర్థికంగా కుప్ప కూలిపోతుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా $10 బిలియన్ నష్టం రాబోతుంది. అయితే భారత్ పైన 50% ట్రంప్ టారిఫ్ వేశాడు, అది బాగానే ఉంది, అది పక్కన పెట్టండి. కానీ ప్రపంచ దేశాలన్నిటికీ కూడా ఇప్పుడు ట్రంప్ ప్రభుత్వం అంటే ట్రంప్ చాలా దారుణమైన టారిఫ్స్ వేసుకుంటూ వచ్చారు. నిజానికి అమెరికా దేశం ఎక్కువగా దిగుమతుల మీద ఆధారపడే దేశం, అలాగే ఎగుమతులు కూడా అంతే చేస్తూ వచ్చింది. అలాంటప్పుడు ఆ రెండిటి మధ్య సంయమనంతో కూడుకున్న డీల్ జరగాలే కానీ ఇలాగా ఇష్టం వచ్చినట్టుగా టారిఫ్ నేను ఎంత కావాలంటే అంత వేసుకుంటాను అంటే ఇక ఆర్థిక వ్యవస్థ అతలాకుతలమైపోయింది. మరికొన్ని రోజుల్లో కెనడా, బ్రెజిల్, అలాగే South Africa, East Asian countries, India, South Africa, South Korea ఇలాగా ఒకటి కాదు రెండు కాదు ఏకంగా పదుల సంఖ్యలో దేశాలన్నీ కూడా ట్రంప్తో పూర్తి స్థాయి ట్రేడ్ డీల్స్ ను ఆపేస్తున్నారు. అంతేకాకుండా అసలు ఇప్పటికే చాలా ట్రేడ్ డీల్స్ అనేవి పాజ్ లోకి వెళ్ళిపోయాయి. చెయ్యాలా వద్దా, ట్రంప్ తగ్గిస్తాడా తగ్గించడా అనేంత స్థాయికి వెళ్ళిపోయారు. దాంతో ఒక్కసారిగా అమెరికా అంతా కూడా అతలాకుతలంగా మారిపోయింది. అసలు ఇంతకీ ఏం జరగబోతోంది అంటే మొదటగా ఇండియా యుఎస్ మధ్య డిఫెన్స్ డీల్ అనేది పాజ్ అయిపోయింది. ఇది దాదాపుగా 3.6 బిలియన్స్ అనమాట. అయితే ఇది ఇప్పటి వరకు అంటే 6 బోయింగ్ P-81 సంబంధించిన జెట్స్ ని వాళ్ళు అఫీషియల్ గా ఎయిర్ క్రాఫ్ట్స్ ని అమ్మడం జరుగుతుంటుంది. అయితే ఇప్పుడు ట్రంప్ టారిఫ్స్ కి వాళ్ళు భయపడిపోయి ఆ డీల్ ని క్యాన్సిల్ చేసుకునే దిశగా వెళ్తున్నారు. ఆ అమెరికాకు అమ్మే బదులు వేరే రకంగా ఇంకొక స్ట్రాటజిక్ రివ్యూని వాళ్ళు చూస్తున్నారు అనమాట. ఎందుకంటే ఇప్పుడు యుఎస్ మన భారత్ పైన ఇండియన్ ఆయిల్ ఇంపోర్ట్ చేస్తుందని చెప్పారు కదా. ఇక స్పెయిన్ వచ్చేసరికి ఏకంగా 6.25 బిలియన్ యూరో ప్లాన్ ని క్యాన్సిల్ చేసేసింది. ఎందుకు అది క్యాన్సిల్ చేసింది అంటే వాళ్ళకి కూడా స్పెయిన్ కి కూడా F-35 అని ఒక డీల్ ఉంది. అంటే F-35 fighter jets మీకు ఐడియా ఉంటుంది కదా, ఆ జెట్స్ కి సంబంధించి ఒక డీల్ అయితే పూర్తిగా క్యాన్సిల్ చేసేసింది. ఇంకా మన భారతే చెయ్యాలా వద్దా అన్న ఆలోచనలో ఉంది. కానీ స్పెయిన్ అంటే యూరోపియన్ దేశమైన స్పెయిన్ పూర్తిగా క్యాన్సిల్ చేసేసింది. ఇక ఆ తర్వాత యూరో ఫైటర్స్ తో పాటుగా యూరోపియన్ కంట్రీస్ అన్ని కూడా వేరే ఆల్టర్నేటివ్ వెతుక్కుంటున్నామని కూడా ప్రకటన చేయడం జరిగింది. అంతేకాకుండా ట్రంప్ పర్సనల్ గా కూడా స్పెయిన్ డిఫెన్స్ సిస్టమ్స్ ని చాలా ఎక్కువగా అవహేళన చేశాడు, అంటే క్రిటిసైజ్ చేశాడు. దాంతో ఎందుకు ఈ క్రిటిసిజం ని భరిస్తూ మేము టారిఫ్లు కడుతూ మాకు అవసరం లేదు, మాకు ఈ టాక్సిక్ డీల్షిప్ వద్దు అంటూ క్యాన్సిల్ చేసుకున్నారు. ఇక నెక్స్ట్ కెనడా విషయంలోకి వచ్చినట్టయితే కెనడా అంటే ఒంటారియో కనుక చూసినట్టయితే $68 మిలియన్ కాంట్రాక్ట్ ని ఎలన్ మస్క్ తో పెట్టుకుంది. అది కాస్త క్యాన్సిల్ చేసి పడేసింది అనమాట. అయితే కెనడాకి యుఎస్కి ఇప్పుడు పచ్చగడ్డేస్తే బగ్గమంటోంది. ఒకప్పుడు కెనడా అలాగే అమెరికా ఒక బ్రదర్స్ లా ఉండేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు పూర్తి స్థాయి వ్యతిరేకత అనేది ఏర్పడింది. అంతేకాకుండా యుఎస్ కంపెనీస్ అనేవి అక్కడున్న బిడ్డింగ్ అండ్ ప్రొవిన్షియల్ కాంట్రాక్ట్స్ తో క్యాన్సిల్ అయిపోయాయి. అంటే అక్కడ సంబంధించిన, అంటే కెనడాలో ఎక్కడైతే అమెరికాకు సంబంధించిన కంపెనీలు ఉంటాయో వాళ్ళు వేలానికి సంబంధించి కానీ వేరే వేరే కాంట్రాక్ట్స్ లో కానీ ఇన్వాల్వ్ అవుతారు. అవి కూడా క్యాన్సిల్ అయిపోయాయి. అంటే ఇవన్నీ ఎలా ఉన్నాయంటే బిలియన్ డాలర్స్ కి సంబంధించిన డీల్స్ ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్యాన్సిల్ అయిపోతున్నాయి. అంతేకాకుండా స్పెయిన్ కి సంబంధించి, యూరోప్ కి సంబంధించి, కెనడాకి సంబంధించి రకరకాల క్రిటిసిజమ్స్ ని కూడా వాళ్ళు తప్పు పడుతున్నారు, అంటే ట్రంప్ చేసిన దానికి. ఇక ఎకనామిక్ గా కూడా చాలా ఎక్కువగా వ్యతిరేకత వచ్చేసింది ట్రంప్ ప్రభుత్వం మీద. ఇక ఆ తర్వాత ఇవన్నీ పక్కన పెట్టేస్తే మనందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే సౌత్ ఆఫ్రికాకి సంబంధించిన ప్రెసిడెంట్ ఏదో తన వాళ్ళు ఏదో చిన్న దేశం వాళ్ళు సరే వచ్చారు, ఏదో ట్రంప్ తో మాట్లాడి కొద్దిగా అడ్వాంటేజ్ గా ఏదైనా వాళ్ళ దేశానికి కలిసి వస్తుందేమో అనుకున్నారు. కానీ అలా మాట్లాడుతున్న టైంలో ట్రంప్ నల్ల జాతి వాళ్ళందరూ కూడా తెల్ల జాతీయుల్ని చంపేశారు అని చాలా ఎక్కువగా ఉన్నది లేనిది కల్పించి వీడియోలు తీసి మరీ ఆ ప్రెసిడెంట్ ని చాలా అవమానకరంగా అవమానించాడు కదా. ఆ క్రమంలో సౌత్ ఆఫ్రికా కూడా స్టీల్ అండ్ వైన్ ఎక్స్పోర్ట్స్ ని పూర్తిగా ఆపేయాలన్న నిర్ణయం తీసుకుంది. దీనికి వేరే ఇంకో ఆల్టర్నేటివ్ చూడటానికి ఫిక్స్ అయింది. ఇక బ్రెజిల్ గురించి చెప్పాలి అంటే మామూలు విషయం కాదు. ఇప్పటికే ట్రంప్ అన్నా, ట్రంప్ మాటలన్నా, తన పొలిటికల్ టెక్నిక్స్ అన్నా పూర్తిగా మండిపడుతున్న బ్రెజిల్ కి సంబంధించిన అధ్యక్షులు ఇక ఇప్పుడు పూర్తిగా అన్ని రకాల డొమెస్టిక్ పొలిటికల్ కి సంబంధించిన డీల్స్ అన్నిటినీ క్యాన్సిల్ చేసేస్తున్నాడు. ఇక సౌత్ ఆఫ్రికాలో లెసోతో అనే ఒక అతిపెద్ద టెక్స్టైల్ ఇండస్ట్రీ ఉంది. అది పూర్తిగా యుఎస్ ఎక్స్పోర్ట్స్ మీద, అంటే అమెరికా ఎక్స్పోర్ట్ మీద ఎక్కువగా ఆధారపడి ఉంటుంది అనమాట. అయితే ఎప్పుడైతే ఈ టారిఫ్స్ బారిన పడిందో పూర్తిగా అతలాకుతలమైంది ఆ ఇండస్ట్రీ. అంటే వర్కర్లు పనిచేయటం లేదు, వెళ్ళాల్సిన ఎక్స్పోర్ట్స్ వెళ్ళటం లేదు. ఎందుకంటే అక్కడ భరించే వాళ్ళు 50%, 20%, 30% టారిఫ్స్ ఎలా భరిస్తారు? భరించరు కదా.
మేము చెయ్యము, మాకు వద్దంటున్నారు. ఎక్కడికక్కడ ప్రొడక్షన్ ఆగిపోయింది, ఎంప్లాయీస్ బయటకు వెళ్ళిపోతున్నారు, కొన్ని ఫ్యాక్టరీస్ అయితే క్లోజ్ చేసేసారు, మూతపడిపోయాయి. ఇలాగా ఒకటి కాదు రెండు కాదు, వాల్మార్ట్, కాస్కో, అమెజాన్, మింట్రా ఇలాంటి ఎన్నో రకాల కొరియర్ కానీ అలాగే ఆన్లైన్కి సంబంధించిన వాళ్ళు కానీ పూర్తి స్థాయి క్లోజర్ని ప్రకటించారు. అప్పుడు ఖచ్చితంగా ఏం జరుగుతుంది? ఏ దేశం కూడా వాళ్ళ దేశానికి సంబంధించిన ప్రజల్ని పస్తులు పడుకోబెట్టదు కదా, ఇంకొక దేశంతో ట్రేడ్ డీల్స్ మాట్లాడుకుంటుంది. అమెరికాలో ఉన్న వాళ్ళు ఒక్కళ్ళే బట్టలు వేసుకోవట్లేదు కదా, రకరకాల దేశాల వాళ్ళు రకరకాలుగా ట్రేడ్ డీల్స్ ని కుదిరించుకుంటారు. మనకి ఒక సింపుల్ మాట చెప్పాలి అంటే, మనకి ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు ఆహార ఆకలితో ఉన్నవాడికి బిర్యానీ పెట్టాల్సిన అవసరం లేదు, పట్టెడు ఆవకాయ అన్నం పెట్టినా కూడా చాలు, అది కడుపు నింపుతుంది. అదే విషయాన్ని ట్రంప్ అర్థం చేసుకోలేకపోతున్నాడు. ప్రపంచ దేశం మొత్తంలో ప్రపంచంలో ఒక్క అమెరికానే ఉందేమో అనుకుంటున్నాడు పాపం. అయితే సౌత్ కొరియా కూడా దాదాపుగా 100 బిలియన్ ఇన్వెస్ట్మెంట్ ప్యాకేజ్ని యుఎస్తో అంతకు మునుపు మాట్లాడుకుంది. అది కూడా ఇప్పుడు క్యాన్సిల్ అయిపోతుంది. ఎందుకంటే అచ్చంగా అంటే అచ్చంగా ట్రంప్ టారిఫ్స్ విషయంలో అర్థం కాక ఈ మనిషి ఏ రకంగా ఒక ఆర్థిక వ్యవస్థను ప్రభావితం చేస్తాడో తెలియక అంచనా వేయలేక క్యాన్సిల్ చేసుకుంటున్నారు. ఇక నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి తైవాన్. తైవాన్ ఏంటంటే సెమీ కండక్టర్స్ ని ఎక్స్పోర్ట్ చేస్తుంది. సెమీ కండక్టర్స్ అంటేనే ఇప్పుడు ఆయువు పట్టు లాంటిది ఇప్పుడు ప్రజెంట్ దానికి. ఎందుకంటే మనం ఒక కార్ నడపాలన్నా, లేదంటే ఒక టీవీ చూడాలన్నా, లేకపోతే ఒక ఏసీ వాడాలన్నా, ఏదైనా సరే సెమీ కండక్టర్స్ మీద ఎక్కువగా ఆధారపడుతూ ఉంటుంది. అది తైవాన్ ఎక్స్పోర్ట్ చేస్తుంది. వాళ్ళతో కూడా అంటే ఇప్పుడు తైవాన్ ఒకసారి లాస్ట్ ఛాన్స్ ఇవ్వబోతుంది అమెరికాకు, మళ్ళీ బేరానికి దిగుతోంది. ఒకవేళ కనుక అక్కడ బేరం కుదరకపోతే వాళ్ళు కూడా ట్రేడ్ డీల్స్ క్యాన్సిల్ అయిపోతాయి అనమాట. ఇలాగా మొత్తం గ్లోబల్ సప్లై చైన్ అంతా కూడా ఒక్కసారిగా ఎలా అయిపోయిందంటే అతలాకుతలం అయిపోయింది అనమాట. వరదలు వస్తే ఊళ్ళు ఎలాగైతే మునిగిపోతాయో ఇప్పుడు ఈ టారిఫ్ల వల్ల అసలు ఆర్డర్లు ఎటు వెళ్తున్నాయి, కాస్ట్ ఎంత పెరుగుతోంది, ఎంత ఇన్ఫ్లేషన్ వస్తుంది, ఎంత జీడిపి పడిపోతుంది, అసలు నెక్స్ట్ మంత్ మన ఉద్యోగులకి జీతాలు ఇవ్వగలమా లేదా అన్నంత దౌర్భాగ్య స్థితిలోకి వెళ్ళిపోయారు ప్రపంచ దేశాల వాళ్ళు. ఇది కేవలం స్టార్టింగ్ మాత్రమే, పిక్చర్ అభి బాకీ హే అన్నట్టుగానే ఈ ట్రంప్ టారిఫ్ వ్యవహారం ఎగబడుతున్నారు. అయితే ఇక మొత్తం అక్కడున్న కొంతమంది లోకల్ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ వాళ్ళు కానీ ఎంత దారుణంగా పెరిగిపోయాయంటే బట్టలు విత్ ప్రూఫ్స్ తో సహా చూపిస్తూ, ఇదేనా ట్రంప్ మాకు ఎన్నికల ముందు ఏదో హామీలు ఇచ్చి మా దేశాన్ని ఉద్ధరిస్తానని అని అన్నాడు అంటూ ప్రశ్నిస్తున్నారు. ఇక మొత్తానికైతే ట్రంప్ వల్ల అమెరికా ఆర్థిక పరిస్థితి మనం అంచనా వేయలేం, అంత దారుణంగా అయిపోయింది.